హాయ్ ప్రసాద్ గారు, నమస్తే. నేను మీ శ్రీనివాస్ WPC. ఇక్కడ హైదరాబాద్ అత్తాపూర్ రాజేంద్ర నగర్లో ఇది triple bedroom black box work చేయడం జరిగింది. అది సార్ గారు యూట్యూబ్లో చూసి అప్రోచ్ అయ్యాడు. వాళ్ళకి రెండు మూడు చూపించాం మేము చేసిన వర్కులు కూడా. సార్ గారి మాటల్లో ఎట్లా ఉంది సార్ వర్క్?
వర్క్ చాలా బాగుంది శ్రీనివాస్ గారు. యూట్యూబ్లో చూసినట్టే చాలా బాగా చేశారు.
మీరు అనుకున్నట్టు వచ్చిందా లేకపోతే ఏదన్నా?
మేము అనుకున్నట్టే వచ్చింది, చాలా బాగా సాటిస్ఫై అయ్యాము.
ओके।
ये बेडरूम में
कलर का काम कैसा है, वो भी बोलो जी।
बेडरूम में ఇదిరా మీకు నచ్చినట్టుగా.
కలర్ కూడా చాలా బాగుంది.
మీరు
మేము ఏదైతే చెప్పామో అదే కలర్ వచ్చింది. డిజైన్ మొత్తం సాటిస్ఫై అయ్యాము. కలర్ కూడా ఏ ఇబ్బంది లేదు. శ్రీనివాస్ గారు చాలా బాగా చేశారు. వర్కర్స్ కూడా చాలా బాగా చేశారు. పెయింటింగ్ బషీర్ గారు, ఇమ్రాన్ గారు కూడా చాలా బాగా చేశారు.
Okay.
Okay, thank you sir. Sir కూడా యూట్యూబ్లో చూసి అప్రోచ్ అయ్యారు మిమ్మల్ని. ఎట్లా చేస్తారో ఏందో అని భయపడ్డారు. బట్ వాళ్ళకి చేసినాక వాళ్ళ మాటల్లో.
हिंदी में।
చెప్పండి.
बहुत अच्छा करे, सेटिस्फाइड है। कलर वगैरह मारे बाद में बहुत अच्छा दिख रहा है। इससे पहले कैसा था, कैसा रहता है, क्या है बोल के समझे, मगर एवरीथिंग is fine.
Okay.
నమస్తే, నేను బషీర్ గారు, కార్పెంటర్. ఇది మా శ్రీనివాస్ సార్. నేను పని
श्रीनिवास सर है भाई, मेन
बोलो।
श्रीनिवास का काम करते हैं हम वहाँ, श्रीनिवास सर का।
బస్సే ఉంటుంది.